చీటీ ఎంత మరి నువ్వు ఇటురా, కిందకి రా. ఆ కట్టి వేరే వాళ్ళకి.
రైట్ రైట్.
శ్రీ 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 ఆంజనేయ స్వామి జాతర మహోత్సవ సందర్భంగా కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా పెద్దకడబూరు మండలంలో చిన్నకడబూరు గ్రామంలో మంత్రాలయం తాలూకా స్థాయి గిరిక పోటీలు నిర్వహించారు. మొత్తంగా తొమ్మిది జతలు పాల్గొన్నాయి. దేవుని చీటితో పది జతలు అవుతున్నాయి. గత సంవత్సరము గ్రామ స్థాయి పెట్టుకున్నారు. ఈ రోజు మంత్రాలయం తాలూకా స్థాయి మొత్తం జతలు పాల్గొన్నాయి. అందులో భాగంగా చీటి కార్యక్రమం ప్రారంభమవుతున్నది. ఇంకా ఆలస్యం ఎందుకు, డ్రాలో మొదటి జతగా శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మరియగౌడ్ లక్ష్మారి గ్రామం. పెద్ద మనిషి వాళ్ళు ఒకరికి వాళ్ళకి వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గర వచ్చి చీటి తీసుకుంటారు. నీ దగ్గర పెట్టుకో, వాళ్ళు వచ్చి చీటి తీసుకుంటారు.
అవి కాదు,
అవి నా ఇది పెట్టుకో, వాళ్ళు వచ్చి చేతిలో తీసుకుంటారు ఒక చీటి. నువ్వు కలపాలా కలపట్లా అలా గదే. మరియ గౌరు గారు ఒక చీటి తీయాలి, ఒక్క చీటి. మీ నెంబర్ మీరే చెప్పండి తీసి. ఒక్క చీటి ఎన్ని ఉన్నాయి ఒకసారి గమనించి దాంట్లో నాలుగు. మీరు రెడీ చేసుకొని రెడీగా ఉండండి. నాలుగు ఇంకా జత అయిపోయే లోపల వచ్చి ఇక్కడ ఉండాలి మీరు. జత అయిపోయే లోపల వచ్చి జత ఇక్కడ ఉండాలి. Okay right. Shri Shri Anjaneya Swamy ఆశీస్సులతో మాజీ సర్పంచ్ హనుమాపురం గోవింద్ గారు.
ఏ రాకుండా ముక్క పెట్టారులే, కరెంట్ వచ్చినాక చూసుకుంటారంట వాళ్ళు.
తొమ్మిది. హనుమాపురం మాజీ సర్పంచ్ తొమ్మిది. ఆగు పేరు చెప్తా, నువ్వు కాదు, నిన్నెవరు పిలిచిరే. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో యక్ష్మరుడి వెంకటేష్ రావణ్ రుద్ర.
మీరు పక్కమండలే, మీరు ఏంటికి ఏం నిలబడారు?
బాబా సైడ్ ఉండాలమ్మా మీరు.
రావాలి అలా అమ్మా, మీరు పక్కమండి.
ఒకటి.
వాయమ్మ
వెంకటేష్ గారు మీరు సిద్ధంగా ఉండాలండి.
మురిని
ఒకటి ఆయనది. శ్రీ శ్రీ చిన్న కడబూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కలగట్ల వీరాంజనేయులు. కలగట్ల వీరాంజనేయులు ఎక్కడున్నారు? ముందు నుంచి రావాలా?
పేర్లు తీస్తారు.
కింద నుంచి వస్తే కనిపిస్తుంది నెంబర్. ఆడ చెప్పు నెంబర్
దున్నిందులో తెలివిందులో
ఎంత? తొమ్మిదా? బాజుడే పది
రెండే జాలు కొడితే ఎట్టుంటది?
పది పది.
రెండే జాలు కొడితే ఎట్టుంటది? తొమ్మిది జాలు కొడితే ఎట్లా?
కలగట్ల వీరాంజనేయులు గారి చిట్టి పది. శ్రీ కాశీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో గజ్జాల కమ్మలు తిన్ని హుసేన్ గారు. ఆ ఇక్కడ మీరు పట్టుకొని మానేసారు ఏదైనా చీటి భయం వేస్తుంది, ఇది డ్రా చీటి కదా, అది జాగ్రత్త.
మాట్లాడు, ఎందుకు మాట్లాడుతున్నావు? పెద్ద వదిలేసి మాట్లాడు.
కమ్మలు తిన్ని హుసేన్ గారి నెంబర్ చెప్పాలి.
యబా ఒకరిది పారి, నువ్వు ఫస్ట్
ఏడు. ఏడు జత వచ్చిందా? ఏడు. పో.
ఒకరిది పారి. ఏ సకరే, నువ్వు
కమ్మలు తిని గజ్జాల హుసేన్ గారి జత ఏడు. చిన్నకడబూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చింతకుంట హనుమంత్ గారు.
ఒక్కరిది భారీ,
చింతకుంట హనుమంత్ గారు ఎక్కడున్నారు? అన్న ముందు రాలే. చీటి ఎవరు తీస్తున్నారు ఇంతకి?
ఒక్కరిది భారీ.
ఏ బాబు ఆడ పెద్దలు వస్తున్నారు, సైడ్ దిగు, దిగమ్మా, ఆడ ఎనుగు సైడ్ కింది దిగో, కింది దిగో బాబు.
అది
ఒక చీటిది నెంబర్ ఒకటిది, మిగతా సైడ్ ఉన్నాడమ్మా, సైడ్ చేయండి. ఏ పిల్లలు మీరు సైడ్. నెంబర్ చెప్పాలా? ఎనిమిది. శ్రీ శ్రీ కర్రెమ్మ తల్లి ఆశీస్సులతో హేచ్మురుని రాజు రాయల్ బుల్లెట్.
నిదానం నిదానంగానన్నా ఒకరితో ఒకరు పోయినాక
ఆరు. రాజుగారు ఆరు.
అంటే అంటే ఎద్దులు భారీ కూడా తప్పు
శ్రీ ఉరుకుంది ఈరన్న స్వామి ఆశీస్సులతో కంపాడు నరసప్ప గారు.
ఆనరించకండి. అందరిని నెత్తి మీద పెట్టుకొని మన సంగ మౌనంగా ఉండండి.
నెంబర్ చెప్పాలి.
ఏయ్, ఈ
ఏ
రెండు రెండు బాబు రెడీ చేసుకోండి మీ జతలు.
పిల్లలు ఎవరు జర్?
ఒకరిదన్నా భార్య అలా మాట్లాడాలా, మొత్తం నెత్తి మీద వేసుకొని బతకండి.
శ్రీ చిన్న కడబూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కలకుంట చిన్నారెడ్డి, కలకుంట చిన్నారెడ్డి.
పాలకొండ చిన్నారెడ్డి మూడు మూడు
మొత్తం వీళ్ళందరూ మీ వార్నింగ్లో ఉన్నారు.
మూడు.
ఉండవు.
మీరు ఏం చేస్తున్నారు సప్పుడు?
ఆ దేవుని చీటి మీరే తీయండి.
ఏ మీరు ఏం చేస్తున్నారు సప్పుడు? దానికి ఆలోచన ఏం చేస్తున్నారు సప్పుడు?
దేవుని చీటి ఎంత?
లంజా ఒకరినన్ను పారిస్తే
దేవుని చీటి ఐదు. రెండు జతలు అయిపోయే లోపల ఎవరైనా రాస్తే అది నమోదవుతుంది, దయచేసి గుర్తుపెట్టుకోవాలా.
ఒక చంద్రబాబు మారి అబ్బా దేవుడా, నీకు మొక్కుతాను నేను.
ఆ జతకి రెండు జతలు అయిపోయే లోపలే రాపేలా,
శివ, ఓ శివ,
ఒక జతను మారి కర్రోటి
జతలు అయిపోయాక అనుమతి లేదు. ఇంక ఇది
శివ, శివ,
మానాడు, కర్రోటి మానాడు.
ఒకసారి లైన్ వరుస క్రమ సంఖ్య చెప్పేసి.
దయచేసి అందరూ పూజలో పాల్గొనాల్సిందే కోరుచున్నాం. శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న కడబూరు గ్రామంలో మంత్రాలయం తాలూకా నిర్వహిస్తే డ్రాలో మొదటి చీటిగా హెచ్మురుని వెంకటేష్ గారు, హెచ్మురుని వెంకటేష్ గారు మొదటి చీటి, రెండో చీటిగా
ఏకి నాన్న అటు జరగలే.
మారి
కంపాడు నరసప్ప గారు, కంపాడు నరసప్ప గారు రెండో చీటి, మూడో చీటిగా కలకుంట చిన్నారెడ్డి, నాలుగో చీ నాలుగో చీటిగా శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో లక్ష్మారి మరియగౌడ్ గారు, ఐదో చీటి దేవుని చీటి, ఆరో చీటి హెచ్మురిని రాజు గారు, ఏడో చీటి కమ్మల తిన్ని గజ్జాల హుసేన్ గారు, ఎనిమిదో చీటి చింతకుంట హనుమంత్ గారు చిన్నకడూరు వాసస్సులది, తొమ్మిదో తొమ్మిదో చీటి హనుమాపురం మాజీ సర్పంచ్ గోవింద్ గారు తొమ్మిదో చీటి, పదో చీటి వచ్చి
నువ్వు అవన్నీ మాట్లాడాక అవన్నీ వదిలేసి రెండు రెండు పట్టుకో. ఎందుకు మాట్లాడతావు అవన్నీ? అవసరం ఏముంది? ఏ ఏం లేకొచ్చాయి? ఏ నన్ను ఎవరు చేస్తాను? ఏ
శ్రీ చిన్న కడబూరు వీరాంజనేయ కలగొట్ల వీరాంజనేయులు. వీరందరూ కూడా జత తర్వాత జత వస్తారు, వీక్షించండి. Thank you.
ఏం పోవాలి? ఎవరిది ఎవరు చెప్పాలా? ఎవరు నచ్చిందో అని చెప్పాలా?
మోటో కదా.